అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే.
కాకినాడ తీరం వెంబడి బలమైన ఈదురుగాలులు వీస్తున్నాయి. మోంతా తుఫాను ఎఫెక్ట్ సాగర తీరంలో స్పష్టంగా కనిపిస్తోంది. బలమైన ఈదురుగాలులతో పాటు అలలు ఉవ్వెత్తున ఎగిసిపడుతున్నాయి. దీంతో సముద్ర తీరం అంతా కూడా ఒక్కసారి కోతకు గురైన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. హుదూద్ తుఫాన్ తర్వాత అతిపెద్ద తుఫాన్ గా దీన్ని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం అయితే కనుక బలమైన ఈదురుగాలులతో పాటు ఉవ్వెత్తున రాకాసి అలలు అయితే ఎగసి పడుతున్నాయి. దీంతో కాకినాడ నుంచి ఉప్పాడ వెళ్లే ప్రాంతం ఏదైతే ఉందో ఈ ప్రాంతాన్ని అంతటిని కూడా పూర్తిగా మూసివేసిన పరిస్థితి కనిపిస్తుంది. రెండు వేల పద్నాలుగు హుదూద్ తుఫాన్ తర్వాత అతిపెద్ద తుఫానుగా అధికారులు చెబుతున్నారు. దాదాపు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి తర్వాత ఇప్పటి వరకు అరవై ఒక్క తుఫాన్లు అయితే నమోదయ్యాయని చెబుతున్నారు. ఇందులో అతిపెద్ద తుఫానుగా ఈ మోంతా తుఫాను చెప్పుకోవచ్చు. ఇప్పటికే రెండు వేల పద్నాలుగు తర్వాత మొట్ట మొట్టమొదటిసారిగా ఏడవ ప్రమాద హెచ్చరిక అయితే జారీ చేయడం ఇదే మొదటిసారిగా చెప్పుకోవచ్చు. అంటే ఈ తుఫాను ప్రభావం ఏ విధంగా ఉంటుందనేది ఒక అంచనా వేసుకోవచ్చు. కాకినాడ సాగర తీరమే కాదు, కాకినాడ జిల్లా వ్యాప్తంగా కూడా ఇదే పరిస్థితి నెలకొందని చెప్పుకోవాలి. కాకినాడ రూరల్, అర్బన్ తో పాటు చుట్టుపక్కల మండలాలన్నీ తొండంగి, పిఠాపురం, ఉప్పాడ ఈ మండలాలన్నీ కూడా పూర్తిగా జలమయం అవుతున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. ప్రస్తుతం అయితే అధికారులు అన్ని చర్యలు తీసుకుంటున్నారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ముందస్తుగానే ఏర్పాట్లు చేయడంతో పాటు ఏదైతే లోతట్టు ప్రాంతాలు ఉంటాయో ఈ ప్రాంతాల ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేస్తున్నారు. ప్రజా ప్రతినిధులు అందరూ కూడా వారి ఇళ్ల వద్దకు వెళ్లి పునరావాస కేంద్రాలకు తరలి రావాలంటూ కూడా వారి దగ్గరుండి వాళ్ళను పునరావాస కేంద్రాలకైతే తరలిస్తూ ఉన్నారు. ప్రస్తుతం మోంతా తుఫాన్ ఎఫెక్ట్ అయితే భారీగానే కనిపిస్తుంది. ఈ రాత్రికి తీరం దాటే అవకాశం ఉందంటూ కూడా అధికారులు హెచ్చరించిన నేపథ్యంలో ఎవరైతే లోతట్టు ప్రాంతాల వారు ఉన్నారో తగు జాగ్రత్తలు తీసుకోవాలని, పునరావాస కేంద్రాలకు తరలి వెళ్లాలంటూ కూడా అధికారులు చెబుతున్నారు. నిత్యావసర వస్తువులను దగ్గర పెట్టుకోవాలని, అత్యవసర సమయాల్లో తప్పితే ఎవరు కూడా బయటకు రావద్దంటూ కూడా హెచ్చరికలు జారీ చేస్తున్నారు. మొన్న సాయంత్రం నుంచి కాకినాడ నుంచి ఉప్పాడ వెళ్లే రోడ్ ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా బ్లాక్ చేశారు. ఎవరిని కూడా లోనికి అనుమతించట్లేదు. సాధారణంగా చిన్న చిన్న తుఫాన్లకే ఉప్పాడ ప్రాంతం కోతకు గురవుతుంది. ఈ ఈ మోంతా తుఫాన్ ఎఫెక్ట్ అయితే కనుక ఉప్పాడ ప్రాంతం మీద అధికంగా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇప్పటికే చిన్న చిన్న రాళ్లతో పాటు ఉవ్వెత్తున కెరటాలు కూడా ఎగిసి పడుతుండడంతో ప్రయాణికులు ఎవరు కూడా అటువైపు వెళ్లకుండా అధికారులు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ప్రస్తుతం మనం చూస్తున్నాం కదా, కాకినాడలో భీకర వాతావరణం నెలకొందనే చెప్పుకోవాలి. ఎప్పుడూ లేనంత విధంగా సముద్రం ముందుకు రావడంతో పాటు అలలు ఉవ్వెత్తున ఎగిసి పడుతున్నాయి. ప్రస్తుతం అధికారులంతా కూడా సహాయక చర్యలో ముమ్మరమయ్యారు. ఇప్పటికే ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బలగాలు కూడా కాకినాడ చేరుకున్నాయి. ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా జరిగిన దాన్ని సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు.
అన్ని శాఖల సమన్వయంతో పూర్తిగా అధికారుల పర్యవేక్షణలో అయితే ప్రస్తుతం కాకినాడ జిల్లా ఉందని చెప్పుకోవాలి. ప్రస్తుతానికైతే మూడు వందల పది కిలోమీటర్ల దూరంలో తుఫాను తీరం కేంద్రీకృతం అయిందంటూ కూడా అధికారులు చెబుతున్నారు. ఈ రాత్రికి తీరం దాటే అవకాశం ఉంది. మచిలీపట్నం కాకినాడ మధ్య తీరం దాటే అవకాశం ఉందంటూ కూడా అధికారులు చెబుతున్నారు. ఆ టైంలో భీకరమైన వర్షాలతో పాటు ఈదురుగాలులు వీచే అవకాశం ఉంది. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలంటూ కూడా అధికారులు హెచ్చరిస్తున్నారు. కెమెరా పర్సన్ శ్రీధర్తో అనుశ్రీ, సుమన్ టీవీ, కాకినాడ.